పచ్చని పొదరిల్లు పైరు.
Download the AbhiBus app now.
ఈనాడే. పచ్చి పాల మీగడల్లె స్వచ్ఛమైన సందడి. బసవన్నల గెంతులాట గారడి. భోగి మంట చుట్టు చుట్టి చేసినంత సవ్వడి. మోగింది సన్నాయి. కొక్కొక్కో కొక్కర కోడి పుంజుల బడాయి. రేగి పండ్లు లోగిలిలో శుభమంగళాదారులలో సంబరమై సంక్రాంతి.
నమస్కారం. దాదాపు ఓ ముప్పై ఏళ్లలో మేము ప్రతి సంవత్సరం కాకుండా కొన్ని సంవత్సరాల గ్యాప్ వస్తున్న దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల ముగ్గుల పోటీలు నిర్వహించడం గాయత్రి నర్సింగ్ హోమ్ తరపున జరిగింది. ఒక ఈ వార్డే కాదు, సూర్యాపేటలో ఏ వార్డులో జరిగినా సరే మా పార్టిసిపేషన్ అనేది ఖచ్చితంగా ఏదో విధంగా అన్ని ముగ్గుల పోటీల్లో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడో ఒకడ గాయత్రి నర్సింగ్ హోమ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సరే, ఈరోజు చాలా రోజుల తర్వాత మా హాస్పిటలు, మా ఏరియా అనే ఫీలింగ్ తోటి ఇక్కడ చేయడం జరిగింది. సరే, సూర్యాపేట మొత్తం మనదైనా సరే, సూర్యాపేట సూర్యాపేట టౌనే కాదు, నియోజకవర్గం మొత్తం ఓ రెండు మూడు నియోజకవర్గాలు మాయే. అంటే డాక్టర్గా మూడు నాలుగు నియోజకవర్గాలు మొత్తం నేను నన్ను ఒక డాక్టర్ అని కాకుండా వాళ్ళు కూడా మా సారు, మా ఊరు అని. నామం అనేది ఒక బ్రైడల్ ఏమంటారు, బ్రైడల్ బ్రాండ్ అంటే పెళ్లి కూతురుకు సంబంధించిన తయారు చేయటం సంబంధించిన శారీస్ బ్రాండ్ ఒకటి కంపెనీ స్టార్ట్ చేసింది. ఒక కంపెనీ హైదరాబాద్లో స్టార్ట్ చేసింది. ఆమె యొక్క హైదరాబాదే కాదు, ఇంటర్నేషనల్ అమెరికాకు కూడా పోతాయి. అంటే కామన్ మ్యాన్ అంటే మామూలు మిడిల్ క్లాస్ నుంచి కూడా ఒక ఐదు వేలు పదివేల శారీ నుంచి కూడా రెండు లక్షలు మూడు లక్షల శారీస్ వరకు కూడా ఆమె బిజినెస్ అట్లా ఉంటుంది ఈ సంవత్సరం. అందుకే ఇదొక స్పెషాలిటీ. ఇవాళ కూడా ప్రైజ్ అన్ని స్పాన్సర్ చేసింది కూడా ఆమె. ఫస్ట్ ప్రైజ్ ఐదు వేల రూపాయల శారీ, సెకండ్ ప్రైజ్ మూడు వేల రూపాయలు, సెకండ్ థర్డ్ ప్రైజ్ రెండు వేల రూపాయలు. ఈ ఫస్ట్ త్రీ ప్రైజెస్. అవే కాకుండా టెన్ కన్సలేషన్ శారీస్ కూడా ఇచ్చేస్తున్నారు. ఈ అవే కాకుండా అందరి పార్టిసిపెంట్స్ ఏదో ఒక ప్రైజ్ మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ కాకుండా నాకు ప్రైజ్ రాలేదని ఎవరు ఫీల్ కానవసరం లేదు. సరే, ఇలా అందరు పోటీ పడతారు, ఏమి ఇచ్చినా మేమైతే మూడే ప్రైజులు మంచి ఇవ్వాలి, పెద్ద ఇవ్వాలి, అందరికైతే అన్ని ఇవ్వలేం కాబట్టి ఐదు మూడు రెండు వస్తాయి, మిగతా వాళ్ళందరూ కూడా వస్తాయి. కాబట్టి మేము ఇవాళ ఇక్కడ ఉన్నాం. ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ కానీ, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు పెద్దిరెడ్డి రాజా గారు అందరూ కూడా, మా జీవి గారు, మా ముప్పై మూడో వార్డు పెద్దలందరూ కూడా ఇక్కడ పిలవటం జరిగింది. కాబట్టి మేము ఈ కాంపిటీషన్లో పాల్గొన్న అందరు కూడా మేము మరొకసారి ఏంటంటే డబుల్ ధమాకా. ఇప్పుడు ఐదు వేలు వస్తే మాత్రం వాళ్ళకి డబుల్ ధమాకా. ఇప్పుడు సంక్రాంతి ఒక పండుగ, ఇది ఒక పండుగ ఉంటుంది, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మరొకసారి ముప్పై మూడో వార్డు ప్రజలకు, అదే కాకుండా గాయత్రి నర్సింగ్ హోమ్ చుట్టూ అన్ని వార్డ్స్కు, సూర్యాపేట ప్రజలకు కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు గాయత్రి మాట్లాడు.
చిన్నప్పటి నుంచి మీ ముందు పెరిగి ఇప్పుడు ఇక్కడికి వచ్చి మంచిగా నా బ్రాండ్ నుంచి, నామం నుంచి స్పాన్సర్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మా అమ్మ నాన్నలు ఈ పోటీ ఆ, పెట్టినందుకు, ఈ ఆ, మనలో ఉన్న కళని, సంస్కృతిని బయటికి తీసుకొచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అండ్ చాలా చాలా మంచి ముగ్గులు వేశారు. అండ్ ఈ ముగ్గులు ఎంత కలర్ఫుల్ ఉన్నాయో మన లైఫ్ అంతే కలర్ఫుల్ ఉండి హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ సంక్రాంతి.
డాక్టర్ గారి ఆధ్వర్యంలో మన ముప్పై మూడో వార్డులో మరి నేను చూసిన కాడికి మొదటిసారి అనుకుంటా ఇది ముగ్గుల పోటీ నిర్వహించడం. వారికి స- వారి కూతురు కూడా ఉండాలి మీరు, ఎందుకంటే ఎప్పుడు కూడా ఇక్కడ ప్రోగ్రామ్ చేయాలని మీకు ఈ సందర్భంగా కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చేసిన సీనియర్ నాయకులు పెదిరెడ్డి రాజా గారు, షఫీవుల్లా గారు, మహిళా సోదరి మనందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ పోటీలో గెలిచిన వారందరికీ కూడా ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ అన్ని అన్ని ప్రైజులు కూడా ఇస్తానంటున్నారు డాక్టర్ గారు. చాలా సంతోషం. ఎందుకంటే రానేది అనేది మనసు స్థాపన చెందకుండా అందరూ కూడా ప్రైజులు ఇస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా అభినందనలు సార్. మరి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి పండుగ కూడా మీరు చేయాలి. ముప్పై మూడో వార్డుల ఇంకా అందరు పిలవాలి. అదే అదే అవును. అయితే దసరా కూడా ఇట్నే సంక్రాంతి భోగి మంటలు కూడా చేయాలి. అదే అదే అంటున్నా. మరి అన్ని ప్రోగ్రామ్స్ కూడా మరి డాక్టర్ గారు ఇక్కడ మరి ఎందుకంటే సెంటర్లు ఉన్నారు మీరు, మీ ఇల్లు కూడా సెంటర్లు ఉంది, మూడు వార్డులకు సెంటర్ ఉంది, మూడు బజార్లు కూడా ఉన్నాయి. కాబట్టి అన్ని ప్రోగ్రామ్.
శృతి ఒకటే పేరు తెలక చల్లా శృతి. నేహ ఇప్పుడే కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నటువంటి నేహాకి మనందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ, సంక్రాంతి పండుగ అంటేనే మహిళల పండుగ, అదేవిధంగా రైతుల పండుగ. ఈ రెండు సంక్రాంతికి రైతులకు కానీ మహిళలకు కానీ చాలా సంతోషమైనటువంటి పండుగ. ఒకటి రైతుల పండుగ ఎందుకని ఎందుకని చెప్తా ఉన్నానంటే, దాదాపు ఆరుగాళ్ళు కష్టం చేసి రైతులు మొత్తం కూడా పంటని ఇంటికి తీసుకొచ్చి ప్రతి రైతులు కూడా ధనధాన్యాలతోటి తులదూగేటువంటి రోజు సంక్రాంతి. అందరి ఇల్లు కూడా చాలా ఆనందంగా ప్రతి రైతు కుటుంబం చూడండి కానీ, అదేవిధంగా ఎవరైతే రైతులకు మన కూలీలు ఉన్నారో వాళ్ళు కూడా ఎంతో ఎంతో సంతోషంగా ఉండే పండుగ సంక్రాంతి పండుగ. అదేవిధంగా ఇక మహిళలు అంటే దాదాపు ఒక పది రోజుల ముందే అందరు కూడా కొత్త కొత్త వింత వింత రంగులు తీసుకొచ్చి, రకరకాల రంగులు తీసుకొచ్చి ప్రతి వాళ్ళు కూడా ఇంటి ముందర వాళ్ళకి చేతనైన విధంగా చక్కటి రంగుల వల్లి అలంకరణ చేసేటువంటిది మరి ఈ యొక్క సంక్రాంతి పండుగ. అటువంటి పర్వదినం సందర్భంగా మరి డాక్టర్ రామూర్తి గారు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అనేక హెల్త్ క్యాంపులు కానీ ఇతరత్ర కార్యక్రమాలు అనేక నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉన్నట్టు గాయత్రి సోదరిమణి ఆమె కూడా ఇంతకుముందు, అదేవిధంగా మా శక్తి వాటం కానీ ఇతరత్ర ఎక్కడైనా కానీ వాళ్ళు మొత్తం ఎప్పుడు కూడా పార్టిసిపేట్ అయ్యేటువంటి ఫ్యామిలీ రామూర్తి గారి ఫ్యామిలీ. మరి ఈరోజు దాదాపు అరవై మంది దాదాపు అరవై మంది డాక్టర్ సార్ అరవై మంది సోదరి మనులకు ఇందులో పాల్గొనేటువంటి అవకాశం కల్పించటం. మరి మొట్టమొదటి అదేవిధంగా ఫస్ట్ ఎవరైతే మొట్టమొదటి బహుమతి అందుకోబోతున్నారో వారికి మరి ఐదు వేల రూపాయలు కూడా నగదు ప్రకటించడం కూడా ఈ సందర్భంగా హర్షదాయం అని చెప్పి తెలియజేస్తూ, ఏదేమన్నా మీ అందరికీ ఇక్కడ పాల్గొన్న ప్రతి సోదరిమణి కానీ వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా మీ అందరికీ భోగి మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాము.
అదేవిధంగా వేదిక ముందున్న మహిళా మనులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముప్పై మూడో వార్డులో నిర్వహించిన ముగ్గుల పోటీలలో ముఖ్యంగా మహిళలు బయటకు వచ్చి వాళ్ళ కళను చూపించే విధంగా వాళ్ళకు ఎంకరేజ్మెంట్గా నిర్వహించిన ఈ ముగ్గుల పోటీలకు డాక్టర్ రామూర్తి గారికి, అదేవిధంగా గాయత్రి అక్క గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషాలతోటి ఈ సంక్రాంతి పండుగ నుంచి ప్రారంభం కావాలని కోరుకుంటున్నాను.
పెద్దిరెడ్డి కళ్యాణ్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళ ఇల్లు మూడు రోడ్ల కూడల్లో ఉందట. అలాగే నలభై ఐదో వార్డులోనేమో ఇల్లు ఉందట, నలభై నాలుగులో ఓటు ఉందట, ముప్పై మూడులో ప్రోగ్రామ్ చేశారు. నిజంగా అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడితే బాగుంటుంది. నిజంగా చాలా గొప్ప విషయం మేడం. అసలు డాక్టర్ గారు అంటే నాకు థర్టీ ఇయర్స్ నుంచి డాక్టర్ గారు పేషెంట్ నేను. వారి సేవలు ఇక నాకు సార్ చెప్పినట్టు మూడు నియోజకవర్గాలకు కూడా సేవలు పూర్తిగా అందినాయని మనం ఘంటాపదంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ జడ్జిమెంట్ అనేది కొంచెం కష్టమండి. చక్కగా వేశారు మీరు. ప్రైజులు ఫస్ట్ సెకండ్ థర్డ్ రాని వాళ్ళు యాక్చువల్గా ఒక ఫైవ్ సిక్స్ ఈక్వల్గా అనిపించాయి మాకు. ఉన్న దాంట్లో కొంచెం బెటర్గా ఉన్న వాటిని మేము సెలెక్ట్ చేయడం జరిగింది. ఏమనుకోకండి అమ్మా, రాని వాళ్ళు మాకు మీరు ఎవరో కూడా తెలియదు, ఇప్పుడే చూస్తున్నాము. ఎలాంటి పక్షపాతం అయితే లేదు. ముఖ్యంగా మన ఆది గురువు ఎవరు? ఫస్ట్ ఎవరిని పూజిస్తాం మనం? వినాయకుడు కదా. ఏ పూజ ప్రారంభించాలన్నా వినాయకుడు కదా. ఒక అమ్మాయి చాలా చక్కగా వేసింది వినాయకుడి యొక్క ఏంటి ఏమంటారు ముగ్గు, ముగ్గులో మధ్యలో వినాయకుని వచ్చి చుట్టూ చక్కగా వేసింది. అమ్మాయి పేరు వి కళ్యాణి, ఫస్ట్ ప్రైజ్. Oh nice, కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టండి.
రామతన కొంచెం వెనక నిలబడండి. రామతన కొంచెం వెనక నిలబడండి పాప.
మేడం
ఆ, ఓకే, ఇక్కడ చూడండి గాయత్రి గారు.
మేడం మేడం
చందు కొంచెం సైడ్.
Second prize goes.
Cover తీసేయండి, అది కవర్ పక్కకి వేయండి.
అది తీసే తీసే
కంగ్రాట్స్ అమ్మా,
కొంచెం వెనక పాప.
మంచి కలర్.
ఇక్కడ ఇక్కడ రామతన ఇక్కడికి చూడు అట్లా.
Thank you Neha.
ఆ, ఇక్కడ చూడండి మేడం. రే, ముగ్గురు.
మేడం ఒకసారి.
అయ్యో, చందు.
Okay madam.
Congrats అమ్మా. నెక్స్ట్ కే నేహశ్రీ పాప. ఓకే, కంగ్రాట్స్ అమ్మా. ఏమని చెప్పొచ్చు. ముందు వాళ్ళ పేరెంట్స్కి మనం కంగ్రాట్స్ అమ్మా. నెక్స్ట్ రెడీగా ఉండాలి. కంగ్రాట్స్ అమ్మా.
ఓకే, ఇటు పట్టుకోండి.
Next G Navya. G Navya. ఈ అమ్మాయి దాంట్లో ఈ కాన్సెప్ట్ ఉందండి, మదర్ అండ్ చైల్డ్ తో మధ్య ఫోటో వేసి చుట్టూ చక్కగా అమ్మాయి ముగ్గు వేయడం జరిగింది. ఆ కాన్సెప్ట్ బాగా నచ్చింది.
ఇది చూడండి.
కంగ్రాట్స్ అమ్మా. ఇదే వార్డ్ ఫార్టీ ఫోర్త్ వార్డ్, చెల్లా లక్ష్మీకాంత్ గారు మిస్సెస్ చెల్లా శృతి గారు. మీకు అందరికీ పార్టిసిపెంట్స్ అందరికీ ప్రైజులు స్పాన్సర్ అమ్మా. రేణుక, పున్నమ్మ,
నేను పంపిస్తాను.
అత్తమ్మేనా? సరోజ, బి సరోజ,
ఓకే.
K Praneetha,
అనుకుంటున్నా మరి అక్కడ ఎలా ఉంటే అంతే కదా.
D Akshaya, D Renuka,
కొట్టుపెట్టెలు మసాలాలు,
K Pavani, Manasa,
పోపు గింజలు
K Sandhya, K Renuka, D Ramulamma,
కావాలి.
అన్నదాన్ని వెళ్ళిపోతుండే.
S Tejaswini, M Mounika, A Himasri, R Indiramma,
దా.
E Lingamma, M Mangamma, Chitti, K Bhavani. Chitti Chitti లాగా లేదు కదా. K Bhavani, T Vijayalakshmi, D Chandrakala, M Vaishnavi, M Aravinda, D Lakshmi Durga, E Renuka, E Vijjamma, ఏంటి సార్? E Somamma, Harshita, D Harshita, G Ahalya, G Ahalya.